ఓం శ్రీ ఆదిశంకరాచార్య గురుభ్యో నమః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే భజ గోవిందం భజ గోవిందం. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోపీజన ప్రియ గోవింద. ఆది శంకరాచార్య సద్గురువు ఈ కలియుగంలో ముక్తిని పొందాలి అంటే గోవిందుని స్మరించండి అని ఆయన స్పష్టంగా భజగోవిందం అనేటువంటి కృతిని రచించారు. శంకరాచార్యులు కూడా మనకు ఆప్తులలో అంటే ఆగమశాస్త్రానికి అనుసరించి జరిగేటువంటి అనేక కార్యక్రమాలకు అతను పూజ్య గురువు అని చెప్పగానే వినయశీలుడు పైకి లేచి, గురువుగారు, అభ్యాసము వైరాగ్యము అనేది చిత్తవృత్తులను నిరోధిస్తుంది అని మీరు స్పష్టంగా చెబుతున్నారు అనగానే, నేను కాదు నాయన, పతంజలి మహర్షి గారు చెబుతున్నారు. పతంజలి మహర్షి గారు చిత్తవృత్తులను నిరోధించనిదే మనిషి మనిషిగా బతకలేడు, మనిషి మానవత్వాన్ని సంపూర్ణంగా ఆచరించలేడు, మానవ ధర్మాన్ని అనుసరించి తన కర్మలను నిర్వహించలేడు. చిత్తవృత్తులలో ప్రధానమైనవి మనం మరలా మరలా చెప్పుకోవాలి. అప్పుడు మాత్రమే మీకు కూడా మీ మస్తిష్కంలో అది నిక్షిప్తమవుతుంది. అనుకున్న సమయానికి అది బయటకు వస్తూ ఉంటుంది. అమరులకు తెలియచేసేటప్పుడు మీరు కూడా ఇటువంటి జ్ఞానాన్ని ప్రదర్శించాలి. చాలా సహనంతో, చాలా ఓర్పుతో వారిని పసిపాపల్లా భావించాలి. ఎందుకంటే అజ్ఞానంలో ఉన్నవారు పసిపాపల్లాంటి వారే. వారిని జ్ఞానంలోకి తీసుకొని వస్తే కానీ ప్రపంచంలో మార్పు జరగదు, సమాజంలో మార్పు జరగదు, మానవులలో మానవత్వం నిండుకోదు. ప్రమాణాల్లో అనుమాన ప్రమాణము, వికర్యము, విపర్యము, వికల్పము, నిద్రా స్మృతి, ఇవి చిత్తవృత్తులు. నిద్రాస్థితికి వెళ్ళినప్పుడు భావ ప్రత్యాలంబన వృత్తిర్నిద్ర. భావ అంటే ఏమిటి? మనము నిద్రలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి భావాలు కలగకుండా, అంటే చిత్తవృత్తులు పనిచేయకుండా ఉండాలి. అంటే నిద్ర మనకు సంపూర్ణంగా మనల్ని ఆవహించి ప్రశాంతమైన స్థితికి తీసుకెళ్ళిపోవాలి. అది మాత్రమే పరిపూర్ణమైనటువంటి నిద్ర. అటువంటి నిద్ర మనకు సుఖాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. అంతేకాని ఇంద్రియాలు, చిత్తవృత్తులు, మనసు, అహం అల్లకల్లోలం చెందినప్పుడు అది మనకు కలల రూపంలో పరిభ్రమిస్తూ ఉంటుంది. అంటే అక్కడ చిత్తం కూడా పనిచేస్తూ ఉంది నిద్రావస్థలో కూడా. కనుక అది సంపూర్ణ నిద్రావస్థ కాదని మనం ఇదివరకు చర్చించుకున్నాం. అంటే ఇది కూడా ఒక దుఃఖానికి ఒక మార్గము. మరైతే గురువుగారు చిత్త వృత్తులు మాలిన్యాలను తొలగిస్తుంది అన్నారు. అంటే మనోమాలిన్యాలను తొలగిస్తుందని చెప్పారు. మనం ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ చిత్తవృత్తులు నిరోధించాలి. దాని వలన ఎటువంటి ఫలితాలు మానవులకు కలుగుతుంది అనగానే సత్యనిష్ఠులు తరగతులలో మనం అనేక విధాలుగా చర్చించుకోవడం జరిగింది. వృత్తుల నిరోధం అంటే ముఖ్యంగా అది ఏంటో అందరూ గ్రహించాల్సింది ఏమంటే, మనల్ని అంటిపెట్టుకున్నటువంటి బలహీనతలు, భయాలు, ఆందోళనలు, అపోహలు, మూఢ విశ్వాసాలు, మూఢనమ్మకాలు, వీటిపైన మన జీవితం ఆధారపడి వాటికి భయపడుతూ లోనవుతూ పని చెయ్యాలా వద్దా రెండు కోణాల్లో ఆలోచిస్తూ ఉంటాం. వ్యవస్థ వస్తుంది, ఇది హేతు విరుద్ధము మీరు చేసేటువంటి ఆచారాలు అంటుంది. మరి మన సనాతనంలో సనాతన ధర్మంలో ఇది చెప్పబడి ఉంది. మరి ఇది గొప్పదా? ఇప్పుడు వారు హేతుబద్ధంగా వారు ఒక దృష్టిలో ఒక కోణంలో చెప్తున్న మాటలు మనకు వాస్తవమే అనిపిస్తాయి. అయితే దానిని మనం అనుసరించాలా? అటువంటి ఇలాంటి సందేహాలు, సమస్యలు అన్నీ తొలగిపోవాలి అంటే మనలో ఉన్న బలహీనతలను చిత్తవృత్తుల ద్వారా నిరోధిస్తే మనసు శక్తివంతమవుతుంది. ఎంత శక్తివంతమవుతుందంటే దేవేంద్రుని చేతిలో వజ్రాయుధం కన్నా గొప్ప శక్తివంతంగా మారుతుంది. జ్ఞానానికి అంతటికీ మూల కారణం చిత్తమే. ఈ విషయం స్పష్టంగా ప్రతి ఒక్కరూ కానీ గ్రహిస్తే మనం చిత్తం మన చిత్తం చేసే మాయాజాలం, ఇంద్రజాలం అని కూడా అనవచ్చు, మనల్ని ఎప్పుడు కూడా బయట ప్రపంచంలోకి లాక్కెళుతూనే ఉంటుంది. భౌతిక ప్రపంచంలోని సుఖ సంతోషాల వైపు లాగడమే వాటి పని. అవి క్షణిక మాత్రమే. ఒక ఉదాహరణకు బాల్యంలో మీరు ఆనందించినటువంటి స్వేచ్ఛ, సంతోషం, సాహస కృత్యాలు, అనేక అనుభవాలను మనం స్మృతులలో పెట్టుకొని ఉంటాం. అప్పుడు ఎంత ఆనందంగా గడిపి ఉంటుందంటే అంత అంత బాగా ఆనందించి ఉంటాం కూడా. ఈ సంసార బాధ్యతల్లో పడినప్పుడు అవన్నీ ఇప్పుడు ఇప్పుడు చేయగలమా? చేయలేము. అంటే అప్పుడు ఆనందం అనిపించింది, ఇప్పుడు మనకు అది వీలు కావటం లేదు కనుక అది దుఃఖంగా మారుతూ ఉందని మనం భ్రమలో పడుతున్నాం. సంసార బంధాలన్నీ కూడా, సంసారము అంటే మనం కుటుంబము, భార్య, పిల్లలు వీరు మాత్రమే కాదు, ఈ భౌతిక ప్రపంచంతో చేసేటువంటి అనేక బాంధవ్యాల మధ్య, అనేక వ్యక్తుల మధ్య, అనేక భావజాలాల మధ్య మనం జీవించాలి. అధికారులు ఉంటారు, వారు ఎప్పుడు జీతం ఇస్తున్నాం కదా అని క్రింది స్థాయి వారిని అధికారంతోనే చూస్తారు, అనరాని మాటలు కూడా అంటూ ఉంటారు. ఒక్కొక్కసారి వారికన్నా విజ్ఞతగా ఉన్నటువంటి సేవకులను ఇంకా హీనమైన మాటలతో, నీకు తెలుసా, నాకు తెలుసా, నేను యజమానియా, నువ్వు యజమానియా, నాకు నువ్వు చెప్పే అంతటి వాడా అనేటువంటి అహంకారం కూడా లోపల ప్రభవిస్తూ ఉంటుంది. చాలా ప్రమాదకరమైనటువంటి గుణం. దీన్ని మనం రజోగుణం అని చెప్పుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా మనం అభ్యాస వైరాగ్యానికి కారణమైనటువంటిది ఏది? చిత్తవృత్తులు. చిత్తవృత్తులు నిరోధించడానికి మాత్రమే మనం అభ్యాసాన్ని, వైరాగ్యాన్ని చేస్తున్నాం. అయితే ఎటువంటి వారు చిత్తవృత్తులు నిరోధించాలి? మంచి ఆలోచనలు, మంచి పనులు, మంచి కార్యక్రమాలు, ధర్మాచరణ, కర్మాచరణ, కామ సంకల్పం అనేది లేకుండా కర్మలు మాత్రమే నిర్వహిస్తూ ఫలితాలను భగవంతుడికి విడిచిపెడుతూ, అంటే ఎవరైనా ఒక కర్మ చేస్తారు, ఒక పని చేస్తారు, దానికి నాకు ఎంత రావాలి, ఎంత ప్రతిఫలం ఉండాలి అని ముందుగానే ఊహించుకుంటే అది తక్కువ వచ్చిందంటే వారు ఎంతో బాధపడతారు. ఇది దుఃఖంగా పరిగణిస్తుంది కదా. కానీ పతంజలి మహర్షి గారు ఏం తెలియజేస్తున్నారంటే, అలాంటి వాటిని మీద వైరాగ్యం కలిగి ఉండండి. వైరాగ్యం కలిగి ఉండండి అంటే అర్థమేమి? భగవద్గీతలో పరమాత్మ చెప్పినటువంటి సత్యం. కర్మలు మాత్రమే చేయండి, ఫలితాల గురించి ఆలోచించొద్దండి. మీరు చేసిన కర్మకు తగిన ఫలితం ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అది మీకు ఊహించినంతగా ఉండవచ్చు. మీరు ముందే ఒక గొప్ప పనిని చేసి దానికి మీకు వంద శాతం లాభం రావాల్సి ఉంటే మీరు నాకు కనీసం యాభై శాతం అన్నా వస్తే బాగుండు అనుకుంటే మిగతా యాభై శాతం మీరు కోల్పోయినట్టే కదా. అంటే మనం చేసే సత్కర్మలు, దుష్కర్మలు వాటి ఫలితాలు మనం కాదు నిర్ణయించేది, అది కాలం అనేటువంటి ఒక ధర్మచక్రం. ఆ ధర్మచక్రం పరమాత్మని యొక్క చక్రాయుధం. కనుక మానవులు ఎప్పుడైతే చిత్తవృత్తులు నిరోధిస్తారో అప్పుడు మాత్రమే వారు అష్టాంగ యోగాన్ని ఆచరించడానికి అర్హులవుతారు. అష్టాంగ యోగానికి మించినటువంటి జ్ఞానం మరొకటి లేదు అని మన వివేకానంద స్వామి వారు చక్కటి వ్యాఖ్యానం కూడా చేసి ఉన్నారు. ఆయన అద్భుతమైనటువంటి సూచనలతో, ఉపమానాలతో మనకు జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటారు కూడా. అటువంటి వారి గ్రంథాలు మనకు ఆచరణీయం, ఆప్తవాక్యం చెప్పి నాయనలారా కాసంత విశ్రాంతి తీసుకొని మరలా చర్చించుకుందాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం తత్సత్.